అంగవైకల్య ధృవీకరణకు రంగుల కార్డులు మంజూరు చేయబోతున్న ప్రభుత్వం. ముసాయిదా నిబంధనలు జారీ చేసిన కేంద్ర ప్రభుత్వం. అంగవైకల్య ధృవీకరణకు కేంద్ర సామాజిక న్యాయ సాధికారత శాఖ కొత్త నిబంధనలను రూపొందించడం అనేది జరిగింది. ఇందుకు సంబంధించిన ముసాయిదాను ప్రజాభిప్రాయం ఉంది. దీని ప్రకారం వైకల్య ధృవీకరణ పత్రం కోసం దరఖాస్తు చేసుకునే వారికి 4 రకాల కార్డులు జారీ చేయనున్నట్లు, వైకల్యం 40% లోపు ఉంటే వైట్ బ్యాండ్ కార్డు, 40 నుంచి 80% వరకు ఉంటే ఎల్లో బ్యాండు, 80% పైన ఉంటే బ్లూ బ్యాండ్ కార్డులు జారీ చేయనున్నారు. వైకల్య ధృవీకరణ పత్రం కోసం దరఖాస్తు చేసుకునేవారు ఇది వరకు చిరునామా, 2 పాస్పోర్ట్ సైజు ఫోటోలు, ఆధార్ కార్డు సమర్పించాల్సి ఉండేది. ఇప్పుడు అందులో కొంత మార్పు చేసి గుర్తింపు కార్డును చేర్చారు. అలాగే ఫోటోలు కూడా 6 నెలలు లోపు తీయించుకున్న వాటినే సమర్పించాలని నిబంధన విధించారు. ఇది వరకు దరఖాస్తు అందిన నెల రోజుల లోపు ధృవీకరణ పత్రంను జారీ చేసేవారు. ఇప్పుడు కాల పరిమితిని 3 నెలలకు పెంచారు. ఒకవేళ ఏదైనా దరఖాస్తుపై అధికారులు 2 ఏళ్లైనా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే ఆ దరఖాస్తు చెల్లుబాటు కాకుండా పోతుంది. అందుకు సంబంధించిన వ్యక్తులు మళ్లీ దరఖాస్తు చేసుకోవడం కానీ, లేదంటే పెండింగ్లో ఉన్న సదరు దరఖాస్తు పరిగణలోకి తీసుకోవాలని మెడికల్ అథారిటీని అభ్యర్థించడం కానీ చేయాల్సి ఉంటుంది. ఎవరైనా అంగవైకల్యం ధృవీకరణ పత్రం పొందడానికి అనర్హులని తేలినప్పుడు మెడికల్ బోర్డు ఆ వివరాలను సంబంధిత వ్యక్తికి ఫామ్ 8 ద్వారా నెల రోజుల లోపు తెలియజేయాల్సి ఉంటుంది. దరఖాస్తును తిరస్కరించిన నెల రోజుల్లోపు అందుకు కారణాలను వివరిస్తూ ఫామ్ 8 ద్వారా సదరు వ్యక్తికి ఆన్లైన్ ద్వారా తెలియజేయాలి. దాంతో విభేదించేవారు దరఖాస్తు తిరస్కరణ జరిగిన 90 రోజుల్లోపు అప్పీలు దాఖలు చేసుకోవచ్చు. ఈ ముసాయిదా నిబంధనలపై సలహాలు, సూచనలు, అభ్యంతరాలు ఉన్నవారు దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఒక అఫీషియల్ అడ్రస్ ఇచ్చారని దానికి మీరు మెయిల్ చేయవచ్చు. మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే, ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం వారు ఈ 3 రంగుల కార్డులను జరుగుతుంది, ప్రాసెస్ అయితే రన్నింగ్ లో ఉంది. అంటే మీరు దీనికోసం ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. మీరు మీ జిల్లాలో ఉన్నటువంటి సదరం క్యాంపుకి అటెండ్ అయ్యి మీ అంగవైకల్య ధృవీకరణ పరీక్ష చేసుకున్న తరువాత మీకు వచ్చిన పర్సెంటేజీ ప్రకారము అక్కడ సదరం యొక్క డేటాను UDID వారు తీసుకొని 3 రంగుల కార్డును ముద్రించి మీరు దరఖాస్తు చేసుకున్న అడ్రస్కి పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇప్పటికే ఈ ప్రాసెస్ అందుబాటులో ఉందండి. ప్రాసెస్ రన్నింగ్లో ఉన్నట్టు చెప్తున్నారు. ఇప్పటికే చాలా మందికి అందాయి, ఇంకా కొంతమందికి అందవలసి ఉన్నప్పటికీ ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదని అధికారులు చెప్తున్నారండి. వారికి కూడా తప్పకుండా పోస్టులు రావడం అనేది జరుగుతుంది. ఇక నుంచి కొత్తగా సదరన్ certificate ఈ కొత్త కార్డు ఉన్నవారికే వర్తిస్తుంది. చాలా మందికి ఆల్రెడీ ఈ మూడు రంగుల కార్డులు వచ్చి ఉన్నాయి కాబట్టి ఇక మీదట ముందు ముందు కొత్త కార్డులే పనిచేస్తాయి, పాత కార్డులు పని చేయవు అని చెప్పేసి చెప్తున్నారండి. ఇంకా రావాల్సిన వారికి కూడా అతి త్వరలో మంజూరు చేస్తామని అధికారులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను చెప్పే కంటెంట్లో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.